Hi friends, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో అయితే చిన్న హార్వెస్ట్ అయితే ఉన్నాయండి. కింద గార్డెన్లో అయితే దొండకాయలు కూడా చాలా అయితే ఉన్నాయి. ఇంకా ఇంటి వెనుక కూడా ఒక బీరకాయలు అయితే ఉన్నాయండి. అవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తాము. ఇంకా మిద్దె పైన అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చి కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయండి. 2-3 డేస్ నుంచి పైకి రావట్లేదు నేను. చూడండి, ఇవైతే ముదిరిపోయాయి. కొన్ని బాగున్నాయి, మిగతావన్నీ ముదిరిపోయాయి. అవి తెంపినా కానీ వేస్టే కదండి, ఇంకా మనం కర్రీ అయితే చేయలేము. ఇలా చెట్టు పైన వదిలేసినా కానీ అవి విత్తనానికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఫ్లవర్ అయితే చాలా బాగుంది. సన్ఫ్లవర్ లాగా చిన్నగా చామంతి లాగా అయితే చాలా బాగుంది. ఇవి పూసాయి, ఇంకా నేను కట్ చేయలేదు, ఇలానే వదిలేసాను అనమాట. 2 వీక్స్ బ్యాకే ఈ దొండపాదుని మొత్తం కట్ చేసేసాము. చూడండి ఎలా వచ్చిందో. దొండపాదు చూడండి ఎంత మంచిగా అయితే వచ్చిందో, బుషీగా. అంతకుముందు వీడియోలో చూపించాను కదండి, మొత్తం అయితే పురుగు అయితే ఆకులన్నీ తినేసింది. ఇంకా మేమైతే కట్ చేసేసాము. ఇలా కొమ్మలన్నీ కట్ చేసేసామన్నమాట. ఇలా తీగ మొత్తం కట్ చేస్తే చూడండి కొత్తగా ఆకులు బ్రాంచెస్ అయితే వచ్చాయి. పూత మీద కూడా బాగుండే అండి అప్పుడు. ఇప్పుడు కాయలు కూడా వచ్చాయి. ఇప్పుడే కదండి స్టార్ట్ అయ్యేటివి, అందుకే కొంచెం కొన్ని వచ్చాయి. పెన్సిల్ దొండ. ఇక్కడ చూడండి చిక్కుడు పాదుకు కూడా 2-3 చిక్కుడుకాయలు ఉన్నాయి. ఒకటి విత్తనానికి అయితే తెంపాను. ఇంకా 2-3 పచ్చిమిర్చి ఉన్నాయి. ఈసారి చాలా తక్కువ ఉందండి టెర్రస్ పైన హార్వెస్ట్ అయితే. చుక్క కూర ఉంది కానీ ఇవి తెంపట్లేదు. మనము ఫ్రెష్గా అయితే వండుకోవడం బెటర్ కాబట్టి వండుకునేటప్పుడు మాత్రమే తెంపుకెళ్దామనేసి ఇప్పుడైతే వండట్లేదండి. ఇక్కడ చూడండి బెండ మొక్కలు కూడా మంచిగా అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే ఈ దొండ పాదు అయితే మొత్తం ఇలా ఎండిపోతుంది. ఇంకా దీన్ని కూడా ఒకరోజు మొత్తం కట్ చేసేస్తే మళ్ళీ అయితే బుషీగా అయితే వస్తుందండి. అసలు దొండకాయలు కూడా సరిగ్గా రావట్లేదు, బలం అనేది పోయినట్టుంది. ఇంకా మనం కట్ చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువ బ్రాంచెస్ అనేవి వస్తూ ఉంటాయి కదా, కొమ్మలు తీగలు ఎక్కువగా వస్తాయి కాబట్టి ఇలా కట్ చేయడం బెటర్ అండి. ఇంకా నెక్స్ట్ ఈ దొండపాదుని అయితే కట్ చేస్తానండి. వంకాయలు అయితే పూతకైతే వచ్చేసాయి. ఇక్కడ వచ్చేసి చెట్టు చిక్కుడండి, పూత వచ్చింది. ఇక్కడ ఒక్క టమాటా ఉందండి. కానీ దొండకాయలు అయితే చాలా బాగా వచ్చేటి అండి. అసలు దొండకాయలు కూడా చాలా తక్కువ అయిపోయినాయి హార్వెస్ట్ అయితే. ఇంకా వాటిని కట్ చేస్తేనే మంచిగా అయితే వస్తాయి. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే కట్ చేసేస్తాను. ఇక్కడ చూడండి బెండ విత్తనాలు పెట్టాను, అన్నీ అయితే జర్మినేషన్ అయితే అవుతూ ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయండి. టెర్రస్ పైకి రాగానే ఇలా షోగా అయితే చాలా మంచిగా అనిపిస్తున్నాయి. ఇవి మంచి వన్ డే మాత్రమే ఉంటాయండి, నెక్స్ట్ ఈవినింగ్ వరకు వాడిపోతూ ఉంటాయి అవి. నేల గులాబీ. ఇక్కడ ఒక్క బీరకాయ ఉందండి.
అన్నీ హార్వెస్ట్ అయిపోయాయి మిద్దె తోటలో. ఇది వచ్చేసి ఇంటి వెనక అయితే విత్తనాలు అయితే వేసాము. ఇక్కడ కూడా అయితే 2 బీరకాయలు అయితే ఉన్నాయి. చాలా లేతగానే ఉన్నాయండి చూడండి. నేను ఫస్ట్ చూసుకున్నప్పుడు ముదిరిపోయిందేమో అనుకున్నానండి, అసలు ముదరలేదు, చాలా లేతగా ఉంది. ఇవి ఇలా ఉన్నప్పుడు తెంపేస్తే ఇంకా మంచిది అనేసి తెంపేసి పెసరపప్పు టమాటా అయితే వేస్తున్నానండి. పెసరపప్పు బీరకాయ టమాటా అయితే వేద్దామనేసి ఇవి 2 అయితే తెంపాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి ఇట్లా లేతగా తెంపినప్పుడు. ఇక్కడ వచ్చేసి కింద గార్డెన్లో చూడండి దొండపాదు అంతకుముందు మొత్తం ఆకులన్నీ ఇలా వర్షం పడింది కదండి, మొత్తం కుళ్ళిపోయాయి, మొత్తం పాడైపోయింది. అప్పుడు దొండకాయలు అయితే కాయలేదు. ఇప్పుడు చూడండి మంచిగా అయితే వస్తున్నాయి. ఆకులు కూడా చాలా పెద్ద సైజులో అయితే వచ్చాయండి. చూడండి మొత్తం స్ప్రెడ్ అయిపోయాయి, ఈ పందిరి మొత్తం స్ప్రెడ్ అయిపోయింది చూడండి. ఇంకా కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయనేసి ఇలా వదిలేసి మిగతా పెద్ద పెద్దవి మాత్రమే తెంపుతున్నాము. చాలా మంచి సైజులో అయితే ఉంటాయండి ఈ దొండకాయలు. మనం అసలుకి ఈ మొక్క ఎండిపోతుంది అని అనుకుంటాం కానీ అసలు ఎండిపోదండి. చాలా మొండి మొక్క, ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, ఇది వస్తూనే ఉంటుంది. మనం కట్ చేసినా కానీ మంచిగా అయితే బ్రాంచెస్ వస్తాయండి. ఈ ఒక్క దొండపాదు ఉంటే చాలు మన ఇంట్లో ఇంకా ఏదో ఒక కూరగాయ ఉంటుంది అని అనుకోవచ్చు, కూరగాయలు ఉన్నాయి అనుకోవచ్చు. చూడండి ఎలా మొత్తం స్ప్రెడ్ అయిపోయాయో, తీగలన్నీ కిందికి వచ్చేసాయండి. ఇంకా ఇవన్నీ కట్ చేద్దాము అని ఆలోచిస్తున్నాం కానీ చాలా మంచిగానే ఉందండి. ఇప్పుడు కొత్త కొత్తగా అయితే ఆకులన్నీ వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ మొక్క ఉంది, కానీ ఎప్పటి నుంచో అయితే ఇవి పెరగట్లేదు. ఇంకా వీటిపైన ఇప్పుడు నేను ఇంగువ వాటర్ వేద్దాము అనేసి అనుకుంటున్నానండి. చాలా వరకు వంకాయ మొక్కల పైన కూడా ఇట్లా పిచ్చి ముడత వచ్చేసింది. అసలు ఎన్నిసార్లు నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా అసలు పోలేదు. ఈసారి అయితే ఇట్లా చూడండి ఇక్కడ ఇంగువ వాటర్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. మనం ఇంట్లో వాడతాం కదండి ఇంగువ, ఆ ఇంగువనే ఇట్లా వాటర్లో అయితే కలిపేసి మొక్కల పైన కానీ మొక్క మొదట్లో కానీ స్ప్రే చేసుకోవచ్చండి. ఇట్లా వేర్ల ద్వారా కూడా మంచిగా అయితే ఉంటుంది, బలం ఉంటుంది. ఏమైనా పుచ్చులున్నా కానీ రావండి, కాయకు కానీ ఆకులకు కానీ ఇలా పుచ్చులున్నా రావు. ఇట్లా మొక్కల పైన కూడా మనం చల్లుకోవచ్చు. నేను స్ప్రేయర్ తీయలేదు కిందికి, అందుకే చేతితోటే చల్లేస్తున్నాను. ఈసారి చూడాలండి ఎలా వస్తాయో. అసలు కింద అయితే దొండకాయలు తప్ప ఇంకా ఏవైతే సరిగ్గా రావట్లేదు. ఇవి నీడ కూడా ఉంది కదా దానికోసం అనేసి.
ఈ బీరపాదు ఎప్పుడో పెట్టానండి, అస్సలకి అది పెరగట్లేదు. ఇప్పుడన్నా ఇంగువ వాటర్ వేస్తే చూడాలి ఎలా వస్తున్నాయో. ఇలా అయితే మొత్తం మొక్కల పైన, ఆకుల పైన, కింద ఇలా మొత్తం అయితే చల్లేస్తూ ఉంటే ఎలాంటి పురుగులు అయితే రావండి. ఈ స్మెల్కి అయితే ఏమైనా పురుగులు ఉన్నా చనిపోతూ ఉంటాయి. నేనైతే టెర్రస్ పైన ఈ ఇంగువ వాటర్ వేయడం వల్లనే చాలా అయితే వంకాయలు అయితే వచ్చాయండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అసలు ఒక్క పుచ్చు కూడా లేదు. ముందు వీడియోలో చూడండి అసలు వంకాయలు ఎన్ని హార్వెస్ట్ చేశానో, చాలా మట్టుకు అయితే వచ్చాయి. ఇంకా ఇలా అయితే వేసేసాను. ఇవే అండి ఈరోజు హార్వెస్ట్. మిద్దె తోటలో చాలా తక్కువ అయితే వచ్చాయండి హార్వెస్ట్. ఇవే అండి కింద తెంపిన దొండకాయలు. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా దొండకాయలు ఉంటే మనం పప్పులో కానీ, కర్రీ కానీ, మసాలా దొండకాయ కానీ ఎన్నో రకాలైతే చేసుకోవచ్చండి. దొండకాయతోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. బాయ్.